నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. Ramagundam MLA Makkan Singh press meet. కోరుకంటితో కలిసి సవాలు స్వీకరించిన బీఆర్ఎస్ నేత కౌశిక హరి. టవరెక్కిన బీహారీ కల్వర్టులో పడి దుర్మరణం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
చాలామంది చాలా రకాలుగా మాట్లాడినప్పటికీ వాటిని పట్టించుకోకుండా ప్రజల చిరకాల ఆకాంక్షను నెరవేర్చడానికి, తాము పనిచేసి చూపెట్టడానికి, మార్పును ఆవిష్కరించడానికి ముందుకు అడుగులు వేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని చౌరస్తా సమీపంలోని గాంధీ బజార్ స్థలంలో సింగరేణి సహకారంతో 12 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను ప్రారంభించిన సందర్భంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు.
ఈరోజు ఒక గొప్ప సుదినము. సింగరేణి కాలరీస్ తరపు నుంచి గోదావరిఖనిలో ఈ చిన్న చిన్న షాపులతోనూ ఇరుకు ఇరుకు సందులతోనూ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని గమనించి గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవతో సింగరేణి కాలరీస్ మేనేజింగ్ డైరెక్టర్ గారు బలరాం నాయక్ గారు, మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి యొక్క సౌజన్యంతో 15 కోట్లతో షాపింగ్ కాంప్లెక్స్ లక్ష్మీనగర్ చౌరస్తాలో ఈరోజు పనులు ప్రారంభమైన చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది ఈ సిటీని డెవలప్మెంట్ చేయడానికి ఇది మంచి మంచి పునాదిలాగా ఉంటుంది. ఇబ్బందులని తొలగిపోయి గోదావరిఖనిని మంచి అన్ని ప్రమాణాలతో ఉన్న సిటీగా డెవలప్ చేయడంలో చేస్తున్న ప్రయత్నాలలో ఇది ముందడుగు. దీనికోసము అతి రికార్డు సమయంలో చైర్మన్ గారు కానీ, డైరెక్టర్లు కానీ, మన ఎమ్మెల్యే గారి చొరవ వల్ల అతి రికార్డు సమయంలో మనము టెండర్లు చేసిన నాటి నుంచే ఈ కాంట్రాక్టర్ గారికి అవార్డు అయ్యి ఈ రోజు మన పనులు మొదలు పెట్టుకుతున్నాయి. వారి యొక్క చొరవతోని అతి తొందరలోనే ఈ షాపింగ్ కాంప్లెక్స్ చేయడానికి కూడా అన్ని ప్లానింగ్లు చేస్తున్నాము. ఇది ఈ రకంగా సింగరేణి కాలరీస్ గోదావరి ఈ రకమైన చర్యలు కానీ, ఏర్పాట్లు కానీ, వసతులు కానీ చేసుకోవడానికి ముందు ముందు పోతుందని తెలియడానికి సంతోషం.
చాలామంది చాలా రకాలుగా ఈరోజు జరగబోయే పని గురించి చర్చలు జరిగినాయి. విధ్వంసాలు అన్నారు, రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడారు. కానీ మేము ఎక్కడ మాట్లాడము. మేము మాట్లాడిందల్లా సింగరేణికి సంబంధించిన డిపార్ట్మెంటల్ క్వార్టర్స్ దగ్గర ఎప్పుడో నిర్మాణం చేయాల్సినటువంటి వ్యవస్థ చేయలేకపోయింది, ఈసారి చేపించాలి. సింగరేణి నగరాలు బొగ్గు అయిపోతా ఉంటే ఆ నగరాలను వదిలిపెట్టి పాడుపడ్డ ఊర్లుగా మార్చొద్దు, బొందలగడ్డలుగా మార్చొద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొని మా ఆలోచనను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దీని శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, మా అందరి సుపరిచిత నాయకులు, మన అందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో ప్రత్యేకంగా ఈ నగరానికి పునర్నిర్మాణం చేపట్టాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఇవాళ సీఎండి గారిని, ఇక్కడ ఉన్నటువంటి జిఎంలో అధికారుల సహకారంతో కేవలం సింగరేణికి సంబంధించిన క్వార్టర్స్ మాత్రమే తొలగించి కొంతమందికి ఉద్యోగులు ఉంటే వారికి వారి అర్హత లేకున్నా ఇంకా ఉన్నతమైనటువంటి అవకాశాలు కల్పించి, చాలామంది కోర్టుకు పోయినా కోర్టు కూడా తీర్పునిచ్చి, ఇది సింగరేణికి సంబంధించిన వారు అభివృద్ధి చేస్తున్నారు కదా, మీరు సహకరించడం అని తీర్పునిస్తే ఆ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించి ఇప్పటి వరకు అన్నీ కూడా సమూలంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పీస్ఫుల్గా తొలగించి ఇక్కడ కార్యక్రమం చేపట్టడానికి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. కేవలం అభివృద్ధి చేసి చూపించడం, నిందలు ఆరోపణలకు మీకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, అవసరం ఉందని కూడా భావిస్తలేదు. నా జవాబు నా పనితనంలో కనబడుతుందన్న విషయాన్ని మీకు ఒకసారి మరొకసారి చెప్తా ఉన్నా. దాంతోపాటు ఇవాళ ఇంకో గొప్ప విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకిచ్చింది. 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ 27 ఎకరాల్లో రామగుండం ఖబ్రస్తాన్ బ్రిడ్జ్ బేపోర దాటిన తర్వాత నిన్ననే జీవో రిలీజ్ చేసిందని చెప్పి మీడియా మిత్రుల ద్వారా రామగుండం ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. 200 కోట్లతో అంతర్జాతీయ స్థాయిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేపడతా ఉన్నాం. భవిష్యత్ మేళాన్ని మన పిల్లలకి ఉచితంగా అంతర్జాతీయ స్థాయిలో విద్యను అభ్యసించే ఒక కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఒక క్రీడా స్పోర్ట్స్ ఎరీనాతో పాటు ఏర్పాటు చేయబోతున్నాం అనే విషయాన్ని మీకు నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది అద్భుతంగా 15 కోట్లతో ఈరోజు ప్రారంభమవుతా ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అవసరం అనుకుంటే ఇంకా కొంచెం ధనాన్ని ఏర్పాటు చేసి, నిధులను ఏర్పాటు చేసి, సరిపోని నిధులు ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా పూర్తి చేస్తాం. కాంట్రాక్టర్ 6 నెలలు అంటా ఉన్నారు, నేను 8 నెలల సమయంలో పూర్తి చేసి ఇక్కడ కొత్త దుకాణాలను చూడబోతాం అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వారు ఒక డిజైన్ చేసినారు, model, just model, design కూడా ఉండే కదా, ఈ మోడల్ కాకుండా
Model sir, ఇది only just డిజైన్ వాళ్ళది.
మా design outlook design
design outlook design GM మన ఎస్సీ గారి దగ్గర.
అవన్నీ కూడా పోస్టర్లు వేసి అవుట్లుక్ డిజైన్ కాంట్రాక్టర్ గారు ఈ నగరంలో 4 దిక్కుల ఈ డిజైన్ని మొత్తం కూడా వేయాల్సిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ ఏం కడతారో ఎట్లా కడతారో అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉన్నది. ఆ అద్భుతంగా వచ్చేటువంటి ఆ డిజైన్ కూడా ప్రజలకు చూపించేటువంటి బాధ్యత సంవత్సర కాలంలో 13వ నెల కావస్తుంది, 14వ నెల నడుస్తుంది. 6 నెలలు ఎలక్షన్ల కోడ్లోనే పోయింది. కానీ ఏ రోజు నుంచి అయితే శాసనసభ్యుడిగా మీరు అవకాశం ఇచ్చారో ఆ రోజు నుంచి నిరంతరంగా స్లీప్లెస్ నైట్స్, రాత్రి బావులు పనిచేస్తూ మాకున్నటువంటి నాయకుడు శ్రీధర్ బాబు గారి సహకారంతో ఆ భట్టి గారు, తతిమా సంబంధించిన క్యాబినెట్ మంత్రులు వారికి ఉన్న సన్నిహితంతో, సోదరుడిగా కుటుంబ సభ్యుడైన రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈ ప్రాంతంలో అనేక నిధులు తీసుకొచ్చాం. రాష్ట్రంలో 7,50,000 కోట్ల అప్పున్నా కూడా ఇవాళ ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అనుకున్నా కూడా మళ్ళీ శ్రీధర్ బాబు గారు భట్టి గారితో ఒప్పించి, ముఖ్యమంత్రి గారితో ఒప్పించి 45,000 కోట్ల NTPC 3x800 రామగుండంలో నిర్మించబోతా ఉన్నాం. ఇది మన విజయం, మన అందరి యొక్క హక్కు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రామగుండంలో 1x800 proposal announce చేయించినాం. త్వరలో ఆ కార్యాచరణ 15,000 కోట్లతో కూడా నిర్మించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంతోపాటు సింగరేణి మేడిపల్లి Pumped storage plant power house 500 మెగావాట్లు అంటే సుమారుగా 4,000 కోట్లతో అక్కడ కూడా ఏర్పాటు చేయబోతున్నాం సింగరేణి ద్వారా అనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీని లెక్కన 55,000 కోట్లతో తెలంగాణలో ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు జరగదు, పూర్వం జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగబోయినటువంటి కార్యాచరణను తీసుకొని ముందుకు పోతున్న ప్రయత్నం, ఈ ప్రాంతానికి పునర్నిర్మాణానికి చేస్తున్న ప్రయత్నం, ఈ ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగ యువకులకు బంగారు బాట వేసేటువంటి ప్రయత్నం, ఈ ప్రాంతానికి మళ్ళీ రాష్ట్రంలోనే ఒక పవర్ హబ్గా, ఒక బిజినెస్ హబ్గా, ఒక మెడికల్ హబ్గా చేసే ప్రయత్నం. దాంట్లో భాగంగానే నర్సింగ్ కాలేజ్, పారామెడికల్ కాలేజ్ కూడా 2-3 రోజుల్లో అనౌన్స్ చేస్తాం. దాని తర్వాత డెంటల్ కాలేజ్ కూడా ప్రపోజల్ పెట్టాం. ఇట్లా అనేకమైన కార్యాచరణలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. మా ప్రాంత చిరకాల కోరిక ఇవాళ పూర్తి చేశాం. ట్రైన్ లైన్ నడుస్తూ ఉంది. దానికి కావాల్సిన వందల కోట్ల రూపాయలు ఏర్పాటు చేశాం. ఎన్ఆర్ఐజిఎస్, సిఆర్ఆర్ రోడ్లు దాదాపుగా 40 కోట్లతో పూర్తి చేశాం. ఇంకొక 50 కోట్లు తీసుకొస్తా ఉన్నాం. పాలకుర్తి లిఫ్ట్ ప్రపోజల్ పెట్టాం 450 కోట్లతో, అది కూడా త్వరలో పూర్తి చేస్తాం. ఇది సామాన్యులకు కూడా, సింగరేణి కార్మికులకే కాకుండా గుండెపోటు సంబంధించిన వ్యాధులు ఎవరైనా సరే మెడికల్ కాలేజ్కి అనుసంధానంగా అక్కడ కూడా ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్తో పాటు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఇవాళ SIMS Singareni medical institute of medical college ఏదైతే ఉందో దాన్ని దయచేసి ప్రభుత్వ ఆసుపత్రి అనకండి. ఇవాళ నుంచి సీమ్స్గా సింగరేణి మెడికల్ కాలేజ్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. 60 ఫీట్లతో రోడ్లు వెడల్పు చేస్తా ఉన్నాం. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఎలాంటి అసౌకర్యం లేకుండా చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రాబోయే తరానికి బ్రహ్మాండమైనటువంటి ఒక మెడికల్ హబ్గా రామగుండం మారుతుంది. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ రామగుండం రాబోతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఇవాళ
రామగుండం రాజకీయాలు ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇక్కడి రాజకీయ పరిస్థితులు, జరుగుతున్న వివాదాలు బహిరంగ చర్చకు దారితీస్తూ ఉన్నాయి. గత కొంతకాలంగా నియోజకవర్గంలో బూడిద, ఇసుక, మట్టి దందాలు నడుస్తున్నాయని మొదటి నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పలు ఆందోళన కార్యక్రమాలను చేపట్టడంతో పాటు అధికార పార్టీ నాయకులను నిలదీస్తూ ఉన్నారు. ఈ వాతావరణం ఇక్కడ వేడెక్కుతూ ఉంది. అయితే గత వారం అంతర్గాం మండల కేంద్రంలోని మట్టి అక్రమ రవాణా జరుగుతుందనే ఆరోపణతో బీఆర్ఎస్ నేత కౌశికారి మట్టిని తీసుకువెళ్లే చోటుకు వెళ్లి ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో మట్టికి సంబంధించిన కాంట్రాక్టర్ ఆడెపు వెంకటేష్ గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిపిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కౌశికారి మట్టి విషయంలో తమను డబ్బులు డిమాండ్ చేశారని, అయితే డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకోకపోవడంతో అక్రమ రవాణా చేస్తున్నామని ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా రవాణా విషయంలో నా వద్ద అన్ని అనుమతులున్నాయని పేర్కొన్నాడు. నువ్వు హిందూ అయితే తడి బట్టలతో పోచమ్మ గుడిలోకి వెళ్లాలని వెంకటేష్ సవాల్ విసిరారు. ఈ సవాల్కు స్పందించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశికారి రామగుండం రాజకీయాల్లో సంచలనానికి దారితీశారు. తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని తనకు తాను నిరూపించుకోవడానికి పార్టీ నాయకులతో కలిసి వెంకటేష్ చేసిన ఆరోపణలకు నిజ నిర్ధారణ చేయడానికి కౌశికారి గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని పోచమ్మ మైదాన్ ఆవరణలో స్నానం చేసి తడి బట్టలతో పోచమ్మ గుడిలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశికారి మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో ఇసుక, మట్టి, బూడిద దందాలు యథేచ్ఛంగా కొనసాగుతున్నాయని, వీటిపై ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ను ప్రశ్నించినందుకే తన అనుచరులతో కలిసి తనపై ఇలాంటి ఆరోపణలు చేయిస్తున్నారని, చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యే ఇసుక, మట్టి, బూడిద వద్దకు వచ్చి నిజ నిర్ధారణ చేసి రామగుండం ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఘాటుగా స్పందించారు. కౌశికారి వెంట రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, తాజా మాజీ డిప్యూటీ మేయర్ ఎన్ అభిషేక్ రావు తదితర బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ప్రమాణం చేసి చెప్తున్నా, బూడిదల కానీ మట్టిలో కానీ ఇప్పుడు జరుగుతున్న పోరాటంలో ఎక్కడ కూడా డబ్బుల ప్రమేయం రాలేదు, ఎవరిని డబ్బులు అడగలేదు. అనవసరమైన ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణను కూడా నేను నిరూపించుకోవడానికి ఒక బూడిద దొంగ, ఒక మట్టి దొంగ, ఒక అవినీతి ఎమ్మెల్యే చేసినటువంటి ఈ దానికి నేను నిరూపించుకోవడానికి సిద్ధమై ఒక హిందువుగా కావచ్చు, నా బొట్టు మీద కూడా కామెంట్ చేశారు, బరాబర్ బొట్టు పెట్టుకుంటా, డైలీ బొట్టు పెట్టుకుంటా. దీని మీద ప్రమాణం చేసి నన్ను నమ్మే నా మనుషుల మీద, నా ఫ్యామిలీ మీద ప్రమాణం చేసి కొబ్బరికాయ కొడుతున్నాను.
ముర్మూరులో జరిగే నమ్ముతున్నారు. ఖచ్చితంగా దీని మీద టీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరం కూడా దీన్ని ఖచ్చితంగా.
రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
2 నిమిషాలు రోడ్డు మీద చేయడం తప్పు.
లేదు, 10 నిమిషాలల్లో వెళ్ళిపోతాం మేము. మేము నిరసన చేస్తున్నాం. మా ఫీలింగ్ ప్రజలకు.
సంవత్సర కాలంగా రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తూ, చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ పాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరగనట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దీని మీద స్పందించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మొన్న ఆదివారం ఏదైతే మొరుమూరు మట్టి విషయంలో మేము చేస్తున్నటువంటి పోరాటం కావచ్చు, బూడిద మీద చేస్తున్న పోరాటానికి మనను ఈ యొక్క టాపిక్ను డైవర్ట్ చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి దాంట్లో భాగంగానే ఆ బట్టి ఓనర్లు, ఆ ఏదైతే దొంగ మట్టి తీసుకుపోతున్నటువంటి కాంట్రాక్టర్ల ద్వారా ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టించారు. దాంట్లో చేసిన అవినీతి ఆరోపణలు నా మీద నేను అడిగినా అని చెప్పేదానికి నేను ఇవాళ పోషమ్మకు దగ్గరికి వచ్చి తడి బట్టలతోటి ప్రమాణం చేసిన. ఎవరు యాక్చువల్ వాళ్ళు నాతోటి మాట్లాడలేదు, నేను వాళ్ళతోటి మాట్లాడలేదు. కానీ ఎవరో మధ్యవర్తులు మాట్లాడిరు అని చెప్పారు. మాట్లాడిరు మధ్యవర్తులు, వాళ్ళు వచ్చి చెప్పాలి ఏం మాట్లాడిరు, నేనేం సమాధానం. నేనే ఒకటే సమాధానం చెప్పిన, నాకు కాంట్రాక్టర్ల మీద ఎటువంటి ఇది లేదు, మీరు చేస్తున్న దాంట్లో ఏం అవినీతి జరిగింది, 24 జూన్లా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి మీరు ఏం డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఏం డబ్బులు ఇచ్చారు, ఎవరికి డబ్బులు ఇచ్చారు అనేది నాకు చెప్పండి. ఎవరు మీ పేపర్స్ నాకు తీసుకొచ్చి చూపెట్టండి, చూపెట్టిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పిన. దానికోసమే మనం 2-3 రోజులు మొన్న కూడా ఈడ సెలవులు వచ్చినాయి కాబట్టి ఆగినాం. దానికి వాళ్ళు మన మీద ఒక ఆరోపణ చేశారు, దాన్ని నిరూపణ చేసుకున్నా. ఈ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నది బూడిద మీద ఎమ్మెల్యే గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. ఒకప్పుడు 130 రూపాయల టెండరు 38 మంది వేసుకున్నారు ఎన్టీపీసీల బూడిదల.
వాళ్ళను టెండర్ అవార్డ్ అయింది, ఈఎండి కట్టిర్రు, సెక్యూరిటీ డిపాజిట్ కట్టిర్రు, కానీ వాళ్ళను పని చేసుకొనియలే. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, లారీ ఓనర్లు ఉన్నారు. ఆ 38 మంది కాంట్రాక్టర్లు వాళ్ళను దాదాపు 4 కోట్ల రూపాయలు నష్టపరిచి వాళ్ళు ఎవరిని కూడా పని చేయకుండా చేసిండు. ఇది నిజమా కాదా? నేను ఇక్కడనే అడుగుతున్నా, దేవుని సాక్షిగానే చెప్తా ఉన్నా. రెండవది, దాన్ని క్యాన్సిల్ చేయించి 3 నెలలు పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని బంద్ చేయించింది. దాని తర్వాత మళ్ళా రూపాయి టెండర్ ఎన్టీపీసీకి పిలవడం జరిగింది. ఎందుకంటే బూడిద అమ్ముతలేదు, బూడిద అక్కడి నుంచి ఖాళీ అయితేనే ఎన్టీపీసీ రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు రూపాయి టెండర్కి పిలవడం జరిగింది. రూపాయి టెండర్ అయిన 115 మంది వేసింది. 115 మంది వేస్తే 115 మందికి అక్కడ అవకాశం ఇవ్వాలి, ఏది దాన్ని ఎత్తుకపోవడానికి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, లారీ ఓనర్లు కూడా ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఒక 5 మిషన్లకు చెప్పిండు. ఆ 5 మిషన్లు అన్నీ బినామే. దాన్ని 4,600 రూపాయలకు 12 టైర్ల లారీని లోడ్ చేస్తుండు. మిగతాది 8,600, 10,000 వరకు కూడా పెద్ద లారీలకు తీసుకుంటుండు. అసలు ఒక లారీ లోడ్ చేయడానికి ఎంత అవుతుంది? కాబట్టి ఆ ఒక్క లారీకు మా అంటే 1000 రూపాయలు అవుతుంది. నువ్వు దాన్ని కంటిన్యూ చెయ్యక ఈ 4,600, 8,000 దోసుకొని మీ ఇంటికి సంచుల మూటాలు మీ ఇంటికి వస్తున్నాయని నేను ఆరోపిస్తా ఉన్నా. ఒకవేళ నువ్వు నిజమైనటువంటి నిజాయితీ పరునివే అయితే అక్కడికి వచ్చి అసలు ఇది ఎవరు తీసుకుంటారు, ఈ 4 మిషన్లు ఎవని, మీరు పత్రికా విలేకరు రండి, రాజకీయ నాయకులు నన్ను ఆరోపించిన వాళ్ళు రండి, ఈ నలుగురు ఎవరు, ఐదుగురు ఎవరు, ఈ రోజు వసూలు చేసిన పైసలు ఏడిపోతున్నాయి అని నువ్వు అడగాల్సిందుండే, ఆపాల్సిందుండే. అసలు నువ్వు వచ్చింది ఎవరి పేరు మీద? లారీ ఓనర్ల పేరు మీద. పోయిన సంవత్సరం 4 నెలలు సమ్మె పెట్టి వాళ్ళు మాకు బయట లారీలు రావడం వల్ల ఇబ్బంది అవుతున్నాయి అని అంటే దాన్ని ఆయన ఏం చేసిండు, వాడుకునేసి ఇవాళ లారీలను అడ్డం పెట్టుకొని సమ్మె చేయించి 4 నెలలు సమ్మె చేయించి బూడిద కాంట్రాక్టర్గా మాఫియాగా మారిపోయింది ఇవాళ. ఇవన్నీ ఒక ఎత్తు. నేషనల్ హైవేకి ఇక్కడి నుంచి బండ్లు పోతూ ఉంటాయి, అవి తొవ్వలనే అమ్ముకుంటారు. అక్కడనేమో అక్కడక్కడ లోకల్లో ఒక 10,000 రూపాయలకు మట్టి కొని మట్టి నింపి దాని మీద బూడిదేస్తారు. ఇక్కడ 30 లారీలు అమ్ముకుంటారు, 30 లారీల మందం అక్కడ మట్టి పోసి లెవెల్ పెడతారు. ఎన్టీపీసీ దానికి పేమెంట్ చేస్తుంది, టన్నుకు 1,200 రూపాయలు. ఎంత పెద్ద అవినీతి చూస్తుర్రా మీరు? ఈ 30 లారీలకు అమ్ముకుంటే పైసలు వస్తాయి ఇక్కడ. ఆరు అక్కడనేమో 10,000తోటి మట్టి పోసి లెవెల్ చేసి లెవెల్ కొలతలు చూపెట్టుకొని ఇటువంటి జరుగుతూ ఉన్నది. ఇవన్నిట్లో కూడా మక్కాన్ సింగ్కు ముడుపులు ఉన్నాయని నేను ఆరోపిస్తూ ఉన్నా.
నేను ఇవన్నీ అబద్ధం అయితే నేనేమంటున్నా, ఇంకా లైన్ బండ్లకు ఎన్హెచ్ ఇవ్వండి అని చెప్తున్నా. ఇక్కడ 700 లారీలు ఉన్నాయి, వాళ్ళందరికీ వస్తుంది. ఎన్హెచ్ బయట బండ్లు ఎందుకు, మన బండ్లు ఉండాలి. 1500 లారీలకు ఇక్కడ అన్నం దొరుకుతుంది. వాళ్ళు ఉండడం వల్ల మనకు 15,000 కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది. 15,000 కుటుంబాలు అంటే 60,000 మందికి ఇక్కడ మనకు ఎన్టీపీసీ ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ప్రతి నిర్వాసిత గ్రామంలో నుంచి లారీలు కొనుక్కుంటే మనకు ఉపాధి దొరుకుతుంది అని మేము చెప్తా ఉన్నాం. అదొక్కటి. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేయకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే అంటున్నా, మక్కాన్ సింగ్ను ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీకేమన్నా దమ్ము ధైర్యం నిజాయితీ నీ దగ్గర ఉన్నట్టయితే ఆ మట్టి మీదకి పోదాంపా, మట్టి మీద ఎంక్వైరీ అందరం కలిసి పోదాంపా, ఆ పేపర్లు ఇమ్మనండి, అందులో ఏం లొసుగులు ఉన్నాయి, అవి మీరు అవినీతిని అరికట్టయితే దాన్ని బంద్ చేస్తే నువ్వు నిజాయితీ పరుని, బూడిదిలో 1000 రూపాయలకు లోడ్ చేస్తేనే నువ్వు నీతి పరుని. ఇవన్నీ నీకు ఏదన్నా ఉంటే ఇక్కడనే చర్చ పెడదాం. మళ్ళా ఆదివారం ఇక్కడ కూర్చుందాం, శనివారం అంటే శనివారం, ఆదివారం అంటే ఆదివారం, ఇదే పోచమ్మ కాడ కూర్చుందాం, లేదంటే రామాలయంలో కూర్చుందాం, లేకపోతే నీ క్యాంప్ ఆఫీసులో కూర్చుందాం, చర్చ చేద్దాం. విలేకరులను తీసుకురండి, లైన్ లారీ ఓనర్లను తీసుకురండి, టిప్పర్ లారీ ఓనర్లను తీసుకురండి, ఆ 115 మంది కాంట్రాక్టర్లను రూపాయలను రమ్మనండి, 38 మంది 130 రూపాయల కాంట్రాక్టర్లను రమ్మందాం, అవరు బట్టి ఓనర్లను కూడా రమ్మందాం. ఈయన నేను చెప్పిన ప్రకారం పోతే ఈ వ్యవస్థకు లాభం అవుతుందా, లేకపోతే మక్కాన్ సింగ్ చేసుకున్న దోపిడితోటి ఊరుకు లాభం అవుతుందా? చర్చ చేద్దాం. నేను ఒక్కనే వస్తాను క్యాంప్ ఆఫీస్కు.
సింగరేణిలో కొత్త గనులు వస్తేనే మనుగడ కొనసాగుతుందని, బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనేందుకు సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని, దశల వారీగా కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు తమ సంఘం కృషి చేస్తుందని ఈరోజు జీడీకే 11 ఇంక్లంలో జరిగిన ఏఐటీసీ గేట్ మీటింగ్లో ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. ప్రేమానురాగం వికసించింది, సేవా సంకల్పం విరాజిల్లింది. హైదరాబాద్లో ఉన్న తన మేనల్లుడు కుంబాల సాయి సన్విత్కు పుట్టినరోజు కాగా గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన సోకల్ హరీష్ మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు గోదావరిఖని సిఎస్పి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. బర్త్డే కేకును కట్ చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు, పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో school head master Chandramouli, teacher Yamuna, దాతలు హరీష్, జంగంపల్లి పోషం తదితరులు ఉన్నారు.
Godavarikhani 1 town police station పరిధిలోని మల్కాపూర్ కల్వర్టులో పడి మల్కాపూర్ గ్రామానికి చెందిన మానాల వెంకటేశం అనే సెంట్రింగ్ కార్మికుడు దుర్మరణం చెందాడు. స్కూటీపై వెంకటేష్ ఇంటికి వస్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు స్కూటీతో సహా కల్వర్టులో నిన్న రాత్రి పడగా ఈరోజు ఉదయం వెంకటేష్ అందులో పడి ఉండడం కొందరు చూశారు. అయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. వెంకటేశం మృతదేహాన్ని బయటికి తీశారు. అలాగే స్కూటీని కూడా వెలికి తీశారు. మృతునికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో రాజీవ్ రహదారికి పక్కనే ఉన్న ఎత్తైన పవర్ టవర్ను ఎక్కిన బీహార్కు చెందిన అజయ్ దూకుతానని హల్చల్ చేశారు. అక్కడకు చేరిన జనాన్ని చెమటలు పట్టించాడు. పోలీసులను తిప్పలు పెట్టాడు. దిగమని పోలీసులతో పాటు ఎందరు బ్రతిమలాడినా కోరినా ససైమీరా దిగనని మొండికేశాడు. పలుమార్లు కిందికి దూకుతానని భయపెట్టాడు. 10 రోజుల నుంచి తన దగ్గర నుంచి వెళ్లిపోయిన తన భార్య ప్రీతిని ఇక్కడికి తీసుకొస్తేనే దిగుతానని అజయ్ మొండికేశాడు. ఈ క్రమంలో గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మైకులో ఆత్మహత్య చేసుకుంటానని హల్చల్ చేస్తున్న అజయ్ను కౌన్సిలింగ్ చేశారు. అతని భార్య ప్రీతిని ఇక్కడికి రప్పించే చర్యలు తీసుకున్నారు. చివరికి అజయ్ భార్య ప్రీతి ఘటనా స్థలానికి చేరడంతో మైకులో నీతో ఉంటానని ఆమె చెప్పడంతో అజయ్ కిందికి దిగడంతో కథ సుఖాంతమైంది. గోదావరిఖని జవహర్ నగర్లో వాటర్ ట్యాంక్ ఎక్కి కింద పడి మృతి చెందిన చంద్రశేఖర్ ఘటనను మర్చిపోకముందే సుమారు 3 గంటలకు పైగా హల్చల్ చేసిన అజయ్ కిందికి దిగడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
అజయ్, అజయ్, ఇగో నేను డిఎస్పీని మాట్లాడుతున్నా. మీ భార్యను నీకు కల్పిస్తా. సాయంత్రం ఇప్పుడు వస్తుంది, బయలుదేరింది, వస్తున్నది, బయలుదేరి వస్తున్నది. నువ్వు కిందికి రా నాన్న. వస్తున్నది, వస్తున్నది. ఇక్కడనే ఉంటా, నిన్ను కల్పించిన తర్వాతనే పోతా. నువ్వు మెల్లగా దిగు, మెల్లగా దిగు. నీ భార్యను నిన్ను కల్పించిన తర్వాతనే మేము ఇక్కడి నుంచి పోతాం. నువ్వు మెల్లగా దిగు, నువ్వు మెల్లగా దిగు. నీ భార్యను నిన్ను కల్పించిన తర్వాతనే పోతాం. నెమ్మదిగా దిగు నువ్వు. నీ భార్యను నిన్ను మీ ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి మీ ఇద్దరిని కల్పించిన తర్వాతనే పోతాం. మెల్లగా దిగు, నువ్వు ఏమి ఇబ్బంది పడకు. దిగు, మెల్లగా దిగు, జారి పడతావు, నెమ్మదిగా దిగు. బాబు అజయ్, మెల్లగా దిగు, దిగు, ఏం కాదు. ఇగో మీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నాడు. ఇగో, ఏం పేరు నీ పేరు?
అజయ్, అజయ్.
ఇగో రా, ఇటు రామ్మా. ఇగో మాట్లాడు.
అదే ఇంకెందుకు తీసుకొచ్చిన.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.